అందరికీ నమస్తే అండి. కాంగ్రెస్ కానీ, కారు గుర్తు కానీ, బీజేపీ కానీ, PA గాన్లు ఉంటారు చూసిరా, వాళ్ళకే చెప్తున్నా ఈ వీడియో ద్వారా. ఓన్లీ PA గాన్లకే చెప్తున్నా, అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా. అరే నువ్వేస్తే గెలవలే, నీ చెల్లేస్తే గెలవలే, నీ అమ్మేస్తే గెలవలే, నీ అక్కేస్తే గెలవలేదు. ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక MLAని కలవాలన్నా, ఒక MPని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు? మీదే మీ గుద్దలు ఏమైనా వస్తున్నాయరా? మిమ్మల్ని మీది అడుగుతుర్రా, మీ పిల్లలది అడుగుతుర్రా, లేకపోతే మీ అమ్మలది అడుగుతుర్రా అపాయింట్మెంట్లు? ఎందుకురా మీదేం వస్తుందిరా? ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిరారా? ఒక కాన్స్టిట్యుయెన్సీకి MLA ఎందుకుర్రా పీకనీకుండా? ఎందుకుండ్రా MLA అయ్యి? కష్టం వస్తే చెప్పుకోనికనే కదరా MLA ఉంది, MP ఉన్న దేనికిరా? వాళ్ళ పర్సనల్ పనికి చేసుకోనికే ఇవాళ ఓట్లేసి గెలిపించిరారా? ఓన్లీ PA గార్లకే చెప్తున్నా నేను. ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఒక MLA ఉన్నా, ఒక కార్పొరేటర్ ఉన్నా దేనికి పీకనికుర్రా? జబ్బలగేసుకొని తిరగనికుర్రా? పైసలు సంపాదించుకోనికే ప్రజలు గెలిపించుకురారా? ఎందుకురా మీదేం వస్తుందిరా? ఎడమకాలు చెప్పు పీతులు అద్దు కొట్టాలి ముండా కొడుకులని. ఎందుకురా కలవనియరు మీరేంద్రా? దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డు పడ్డట్టు మీదెందుకు వస్తుందిరా? ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఒక MLA ఉండంటే వానికి కష్టం వస్తే నెరవేర్చనీకరా వాడిని గెలిపించింది? నువ్వు వేసిన ఓట్లతో గెలిచిండా? సార్ చాలా బిజీ. ఎందుకు ప్రజల కోసం కష్టపడనోడు బిజీ ఉంటేంది, లేకపోతే ఆగులో పోతేంది? PA గాన్లని అసలు నడి రోడ్డు మీద బట్టలు ఇప్పి తలగబెట్టిన పాపం దాకా. మీదేం నొస్తుందిరా? ఒక మనిషికి ఇది నా వల్ల కాదు, ఇది MLA వల్ల అవుతుంది, MP వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు. అపాయింట్మెంట్లు వెనక మీదేం వస్తుందిరా? ప్రజలు ఎందుకు ఉంది, ఎందుకు వీడు న్యాయం చేస్తాడని. లంజోడుకుల్లారా, ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నా, మీ వల్లనే రా వాళ్ళు ఓడిపోయేది. ఓన్లీ ప్రతి పార్టీ వాళ్ళకి చెప్తున్నా నేను. మా కాంగ్రెస్ పార్టీలో పోంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఎవ్వడు ఇయ్యడు. ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టి ఓడిపోతుర్రా, మీరు చేయబట్టి అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి, వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే MLAలు, MPలు కానీ. మీరు బతుకుతారు, నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు. కానీ వాడు కోట్లలో అప్పు తెచ్చుకొని నేను MLAగా గెలుస్తాను ఆశపడతాడు కదా, వాడు సంకనాకి మూడు చీరల నీళ్ళు తాగుతాడు. లంజోడుకులారా, పాకిస్తాన్ నమ్మాలి కానీ PA గాళ్ళని నమ్మకూడదు. మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా. ప్రపంచంలో మీ అంత దళిద్రులు, మీ అంత నీచులు, మీ అంత నికృష్టులు ఎవరు ఉండరు. అరే ప్రపంచం అంతా ఒక సీఎం చెప్తే అయిపోతారు, కానీ మీరు చెప్తే సీఎంఏ అయిపోతాడు. మీరు చెప్తే సీఎంఏ అయిపోతారు. అంత రుబాబు, అంత అదిరా మీకు. నేను కానీ ఒకవేళ సీఎం అయితే PA గాళ్ళని బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద తలగబెడతాను నేను. మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు. చెత్త ముండగొడుకులారా, అపాయింట్మెంట్లు ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి ఇస్తందుకు ఏముంటుందిరా? పార్టీ కోసం కష్టపడ్డారా? ప్రతి పార్టీలో, TRSలో ఉన్నారు, కాంగ్రెస్లో, ప్రతి పార్టీలో ఉన్నారు. మీదేం వస్తుందిరా అపాయింట్
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.